నంద్యాల జిల్లా వ్యాప్తంగా అమరజీవి పొట్టి శ్రీరాములు వర్ధంతిని పలువురు ప్రముఖులు ఆదివారం నిర్వహించారు. నంద్యాల జిల్లా వ్యాప్తంగా పొట్టి శ్రీరాములు వర్ధంతిని ఆదివారం నిర్వహించారు. బనగానపల్లె పట్టణంలో జరిగిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పాల్గొన్నారు. పట్టణంలోని పాత బస్టాండ్ వద్ద ఉన్న పొట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. మంత్రి మాట్లాడుతూ పొట్టి శ్రీరాములు ప్రాణత్యాగానికి గుర్తింపుగా ఆయన వర్ధంతిని స్మారక దినంగా జరుపుకోవాలని కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో రెండు నిమిషాల పాటు మౌనం పాటించి నివాళులు అర్పించారు.
మేధాశ్రీ, అలాగే మహబూబ్ బాషా.
రోజు మన రాష్ట్రం కోసం మద్రాసు నుంచి విడిపోయేటప్పుడు కూడా ఆంధ్ర రాష్ట్రాన్ని సపరేట్గా చేయాలని చెప్పి బలిదానం చేసిన వ్యక్తి ఆ మహానుభావుడు. అందుకే మనం అందరం కూడా ఇక్కడ సమావేశమయ్యాము. వారి యొక్క జీవిత ఉన్నత వారి యొక్క జీవిత ఆశయాలను, వారి యొక్క ఎక్కడ పుట్టారు ఏంటి ఇప్పటికీ కూడా ప్రభుత్వం గుర్తుపెట్టుకుంటా ఉంది. చాలా మందికి కూడా ఈ విషయాలు తెలియాల్సి వచ్చింది కాబట్టే ఈరోజు పొట్టి శ్రీరాములు వర్ధంతిని పెట్టుకొని మనం అందరం కూడా ఇక్కడ కలవడం జరిగింది. అనేక పాటి పోరాటాలు చేశారు. ఆ రోజు కుటుంబం ఒక్కటే కాదు, ప్రజలు బాగుండాలి, ఈ రాష్ట్రం బాగుపడాలి, మద్రాసు నుంచి పక్కకు వస్తేనే మనకు కూడా స్వాతంత్రం మాదిరిగా మన హక్కులు మనం కాపాడుకోవాలనేటువంటి మన హక్కుల కోసం పోరాటం చేసినటువంటి వ్యక్తి పొట్టి శ్రీరాములు. కాబట్టి.
నంద్యాల పట్టణంలో నిర్వహించిన కార్యక్రమంలో రాష్ట్ర న్యాయశాఖ మంత్రి ఫరూక్, జిల్లా కలెక్టర్ రాజకుమారి పాల్గొన్నారు. పొట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. వారు మాట్లాడుతూ పొట్టి శ్రీరాములు అమరజీవిగా తెలుగువాడి హృదయాల్లో నిలిచినట్లు హర్షం వ్యక్తం చేశారు. గాంధీ బోధించిన సిద్ధాంతాలను ఆయుధంగా మలుచుకుని ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటు కోసం ప్రాణత్యాగం చేయడం జరిగిందని పేర్కొన్నారు. పలువురు టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
మహాత్మా గాంధీ గారి ప్రభావంతో స్వాతంత్రోద్యమంలో అన్ని సంఘటనలు కూడా వారు పాల్గొన్నారు. భాషాయుక్త రాష్ట్రాలు ఉండాలి అన్న ఆలోచనతో వారు మనకి ఆమరణ నిరాహార దీక్ష చేపట్టారు. అందులో భాగంగానే మన ఆంధ్ర రాష్ట్ర అవతరణ దినోత్సవం కూడా జరిగింది. కానీ అన్ని రోజులు నిరాహార దీక్ష చేసిన తర్వాత ఈ డిసెంబర్ పదిహేనో తారీఖున వారు పరమపదించడం జరిగింది. కానీ వారి త్యాగ నిరతి వల్లే ఈ రోజు రాష్ట్రం ఈ విధంగా ఉంది. అలాగే ఎన్నో రాష్ట్రాలకి కూడా ఇది మరిన్ని రాష్ట్రాలు ఏర్పడడానికి కూడా ఒక అవకాశానికి నాంది వేశారు.
వారికి ఈ రోజు ఘనంగా నివాళులు అర్పించుకోవడం మనందరి యొక్క బాధ్యత.
మరి ఆత్మాహుతి వల్లనే ఈ రోజు భారత రాష్ట్రాలు దేశవ్యాప్తంగా వచ్చాయి. ఏ భాష మాట్లాడే వారికి ఆ రాష్ట్రం కావాలని చెప్పి కృతనిశ్చయంతో మద్రాసులో ఉన్నాం. తెలుగు వారు తెలుగు వారిని గుర్తింపే లేదు. ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత ప్రతి వస్తువుకు ప్రతి దానికి కూడా తెలుగు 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 అని పెట్టారు. ఆ రోజుల్లో ఈ కాంగ్రెస్ వాళ్ళు కూడా వ్యతిరేకం చేశారు, ప్రతి దానికి తెలుగు తెలుగు పెడతారని చెప్పి ఎన్టీ రామారావు గారు. కానీ దాని తెలుగుదనాన్ని తీసుకొచ్చిన వ్యక్తి ఎన్టీ కీర్తి చేసిన అన్న ఎన్టీ రామారావు గారు. దానికి స్ఫూర్తినిచ్చింది మన పొట్టి శ్రీ అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు గారు. కానీ వారి వర్ధంతికి ఘనంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుపుకోవాలని చెప్పి చెప్పి ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ కార్యక్రమంలో మమ్మల్ని అందరినీ భాగస్వామ్యం చేస్తూ ఒక ప్రభుత్వ కార్యక్రమంగా దీన్ని ఏర్పాటు చేసి మరి మమ్మల్ని అందరినీ మిమ్మల్ని అందరినీ చేతనం చేసి వారి గుర్తించాలి ప్రజలు.
నంద్యాల ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో పొట్టి శ్రీరాములు వర్ధంతిని ఆదివారం నిర్వహించారు. పట్టణంలోని పొట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు ఫిరోజ్, సంఘం నాయకులు శ్యామ్ సుందర్లాల్, ఆర్యవైశ్య మహిళా మండలి నాయకులు పాల్గొన్నారు. పొట్టి శ్రీరాములకు భారత ప్రభుత్వం భారతరత్న ఇవ్వాలని డిమాండ్ చేశారు.
పొట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాల వేసి అర్పించాము. అదేవిధంగా ఈ పొట్టి శ్రీరాములు వర్ధంతి రాష్ట్ర ప్రభుత్వము చేపట్టినందుకు రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అలాగే ప్రతి ఒక్క అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఆర్యవైశ్యుల తరపున వారికి ప్రత్యేక ధన్యవాదాలు.
ఆళ్లగడ్డ పట్టణంలో ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో పొట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. కార్యక్రమంలో డాక్టర్ రామసుబ్రహ్మణ్యం, అమీర్ బాషా పాల్గొన్నారు.
ఆంధ్ర రాష్ట్ర ముద్దు బిడ్డకు, ఆంధ్ర రాష్ట్ర ముద్దు బిడ్డ పొట్టి శ్రీరాములకు, ఆత్మార్పణ బలిదానం చేసినటువంటి పొట్టి శ్రీరాములకు.
ఆళ్లగడ్డ మున్సిపల్ కార్యాలయం నందు పొట్టి శ్రీరాములు వర్ధంతిని నిర్వహించారు. ఆత్మార్పణ డేగా మున్సిపల్ కమిషనర్ కిషోర్ పేర్కొన్నారు.
అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి, అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి, అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.